గాయ్స్, మీకు ఈ విషయం తెలుసా? అరే మిరాకిల్ మిరాకిల్, బిగ్ బాస్లకి కొత్తగా ఒక ఫోక్ డాన్సర్ వస్తుంది. ఆమె ఎవరో తెలుసా? Folk dancer, folk dancer, folk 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 dancer, folk dancer, folk dancer వస్తుంది. చూడండి. అబ్బా బాబా అల్లారే ఏం పాట! ఆ పాటకి ఆమె డ్యాన్స్ చేసి సెలబ్రేట్ అయిపోయింది. ఆ పాటకి మళ్ళా కొన్ని కోట్లు కూడా వచ్చినాయంట. కోట్ల కోటి రూపాయలు వచ్చినాయంట ఆ పాటకి. వాళ్ళు ఎవరు గెస్ చేయండి, ఆ ఫోక్ డాన్సర్ ఎవరు, అసలు ఎవరు వస్తున్నారు, ఆ సెలబ్రిటీ ఎవరు అని మీకు ఆశ ఉందా? లీక్ ఇది ఎవరు చెప్పకండి, మన style mama ఛానల్ ఒక్కటే లీక్ చేస్తుంది. కానీ కన్ఫర్మేషన్ అయితే డిస్కషన్ చేస్తుంది, సెలబ్రిటీ హోదా కింద వీళ్ళని తీసుకుంటే బాగుంటుంది అని. ఆ జంట గురించి మాట్లాడుకుంటే వాళ్ళిద్దరు ఇట్లా ఒకరిని తీసుకోవాలన్న థాట్లు అయితే బిగ్ బాస్ వాళ్ళు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఆ ఫోక్ డాన్సర్ ఎవరో నేను మీకు ముందరనే రివీల్ చేస్తా. ఆ ఫోక్ డాన్సర్ మీ అందరికీ చాలా చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే ఆ డాన్సర్ అయితే. సో ఆ డాన్సర్ ఎవరు అని మీరందరూ ఎవరు అనుకుంటారో కామెంట్ చేయండి. ముంగడగానే వీడియో చూడక ముందరనే కామెంట్ చేయండి. లాస్ట్లో నేను పేరు చెప్తా, ఫోటో పెడతా, వీడియో కూడా ఆమెది చిన్న క్లిప్ ఏదన్నా నా చేత ఫోటో పెడతాను. వీడియో ఎందుకు, వీడియో పెడితే మళ్ళీ ఆడు ఈడు అవి ఇవి నాకే తెలియవు, ఇవన్నీ కాపీరైట్లు గిపరేట్లు పడితే కష్టం. ఆ ఫోక్ డాన్సర్ గురించి మీరేమనుకుంటున్నారో? కొత్తగా వస్తున్న సెలబ్రిటీ బిగ్ బాస్ హౌస్లోకి సెలబ్రిటీగా ఆ లెక్కే చిట్టి పిక్కలు, యో రీతు, ఎంతో ఎంతో మంది వస్తున్నారు ఈ సెలబ్రిటీ హోదాలో. ఒకడైతే మైక్ టైసన్ అని కూడా పెట్టిండు. అరే ఏంద్రా మైక్ టైసన్ ఇంటర్నేషనల్ రా బాయ్, వస్తే ఆ వేరే వేరే దా జోనర్ లెక్క వచ్చేస్తాడేమో కానీ మన తెలుగు బిగ్ బాస్కి అయితే కష్టం. సో ఫర్దర్గా మీకు తెలిసింటే ఎక్కువ ల్యాగ్ చేయడం నాకు ఎందుకు ఇష్టం ఉండదు. టాపిక్ టాపిక్ పాయింట్ పాయింట్ దన దన మాట్లాడుకుంటూ వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికి చూడాలన్న ఫీల్ రాదు. చెప్తేనే వెంటనే అరే నెక్స్ట్ ఈ పాయింట్ వస్తుంది, ఈ పాయింట్ చెప్తా, ఈ ఫోక్ డాన్సర్ అంటే పలానోళ్ళు పలానోళ్ళు అని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఆ ఫోక్ డాన్సర్ ఫస్ట్ ఫస్ట్ ఆమెకి ఎల్ అని పేరు వస్తుంది. ఎల్ అంటే మీరు ఆ విధంగా అనుకోకండి, నా సబ్స్క్రైబర్స్ అట్లాంటి వాళ్ళు కాదు. మీరు సపోర్ట్ చేయడం వలన చాలా చాలా ముందుకు వెళ్ళినా వెళ్తున్నా వెళ్ళాలని ఆశపడుతున్నా. మీ సపోర్ట్ చేస్తే నాకు ఎవరెవరైతే ఉన్నారో ఇక్కడ కామెంట్లు పెడుతున్న వాళ్ళని, ఇక్కడ నాది చూస్తున్న వాళ్ళని నేను అందరినీ గుర్తుపెట్టుకుంటా. నాకు 27.7K మనల్ని ఇష్టపడి మనం చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఖచ్చితంగా ఏదో కొంచెం నా జీవితంలో ఏదో ఒక రోజు ఇస్తే అందరినీ మర్చిపోకుండా ఖచ్చితంగా ఎంతో కొంత, ఒకవేళ మహా అంటే ఏదో ఒకటి చేయలేమా? చాలా పేదవాళ్ళకి చేస్తే, ఒక్కరికి చేసినా చాలామంది సంతోషపడరా? చేద్దాం, ఆ రోజులు కూడా వస్తాయి. ఆ రోజులు రావాలని ఆశపడుతున్నాం. మంచోడు మొదట కష్టపడవచ్చు కానీ ఓడిపోడు, చెడ్డోడు ముందు సుఖపడవచ్చు కానీ ఓడిపోతాడు అన్న విషయాలు ఇవన్నీ నా ఇన్స్పిరేషన్ కాబట్టి ఇప్పుడైతే ఫోక్ డాన్సర్ ఎవరు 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 ఎవర్రా చెప్పురా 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 చెప్పురా. ఫోక్ డాన్సర్ ఎవరు? ఫోక్ డాన్సర్, ఫోక్ మళ్ళీ మీరు ఏమని అనుకునేరు? అబ్బో డాన్సర్ ఎవరు అని వెయిట్ చేస్తున్నారా? చూడాలని ఆశపడుతున్నారా? ఆ డాన్సర్ని ఎవరో మీకు చూపించాలనుకుంటున్నారా? నిజంగా అంటే ఆ ఫోక్ డాన్సర్ వెళ్తే నేను కూడా బిగ్ బాస్కి ఒక పెద్ద ఫ్యాన్. ఆ డ్యాన్స్, ఆమె డ్యాన్స్లో ఆమెని చూడడానికి పోయినసారి అయితే నైనిక వెళ్ళింది కదా, ఆ నైనిక ప్లేస్లో ఈమె వెళ్తుంది. ఈమెనే తెలుసా? ఆశగా ఉందా ఆమె ఎవరో తెలుసుకోవాలని నీ లోపల అంటే ఉల్లాసం, ఉత్సాహం? నువ్వు కామెంట్ చేయి, నువ్వు జడ్జ్ చేసి చెప్పు ఎవరు అనుకుంటున్నావు. ఎల్లని నీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, ఎల్లు అంటే మళ్ళీ నువ్వు అట్లా అనుకోకు, ఆ ఎల్లుతోటి స్టార్ట్ అవుతుంది. ఆమె ఫోక్ డాన్సర్. నీకు అన్నపాటికే నీకు బల్బ్ వెలిగింటుంది నాకు తెలిసి. ఎల్లని నీకు ఇన్ఫర్మేషన్ చెప్పడం కూడా చెప్తున్నా. మీరు ఎట్లా జడ్జ్ చేస్తారు, మీరు ఎట్లా గుర్తుపడతారు ఆ పర్సన్ ఎవరని అనుకుంటున్నారు, అనుకుంటారు. మన బ్యాక్గ్రౌండ్ అయితే ఏం బాగాలేదు, ఇవన్నీ లేనోడు బ్యాక్గ్రౌండ్ ఎట్లున్నా మాటలు చెప్పడం, ఇంకా మాటలు కూడా ఇంకా కొంచెం అట్లా అట్లా ముందు ముందుకు వెళ్తూ పాయింట్ పాయింట్ చెప్పాలని అనుకుంటున్నాం. కానీ ఆదిరెడ్డి మాట్లాడితే ఏం చూస్తారు ఆయన? వసో వచ్చోయ్ ఏమన్నా చూస్తాడా? ఊగా పెట్టినాక లక్షల మంది చూస్తారు. షీ మనం పెడితే 2 3 10 9 7 ఏందో మళ్ళా ఏం చేసినావు షీ ఆదిరెడ్డి అన్న? ఇట్లా పోతాయి నీ వీడియోలు. మా వీడియోలు ఏం ఉత్తుతో వ్యూస్, దొంగ వ్యూలు వేస్తావా? వాడు రావణ్ గారు చెప్తే కూడా వాయ్ అబ్బా వాడినైతే లక్షల మంది, 7 లక్షల మంది అంట. వాడు ఏం చేస్తున్నాడు శివానికి 7 లక్షల మంది సబ్స్క్రైబర్స్? ఏమో చెప్పుకుంటూ పోతే జనాలకు నచ్చుతామో నచ్చమో తెలియదు. మన మాటలు అనేది కొత్తగా వస్తుంటే ఈ బచ్చగాని సపోర్ట్ చేయండి. ఈ బచ్చగాడు వేస్ట్ గాడు అనుకోండి, సపోర్ట్ చేయండి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే మళ్ళీ ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలు మంచి మంచి కంటెంట్లతో మీకోసమే ఉల్లాసంగా ఉత్సాహంగా వచ్చేస్తుంది కొత్తగా style mama. Style mama review కోసం ఆశపడుతున్న వాళ్ళు style mama అని కొట్టి వాయిస్ ఓవర్ ఇవ్వండి. style mama అని నేనే వస్తా. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు వెళ్ళి ఓన్లీ style mama అంటే నేనే వస్తా, style mama అంటే నేనే వస్తా, style mama అంటే ఎక్కడనైనా నేనే వస్తా. మామ మామ నువ్వు మామ, నేను స్టైలు.
మన ఇద్దరం కలిస్తే style mama. సో కాబట్టి మన వీడియోని స్కిప్ చేయకుండా కొంచెం చూడు. అయిపోయిన పాయింట్లు ఇచ్చినావు అనుకో, బుడక్కన మన వీడియో బొమ్మని వెళ్ళిపోతుందంట. ఏమో కొత్త యూట్యూబ్ వాళ్ళు ఇచ్చినారట. ఐపు కొట్టేయి, ఐపు కొట్టి నైట్ 90 కొట్టేయి. అమ్మో 90 కొట్టకు నాయన, నా మీదకి ఇస్తారు మళ్ళా. నా ఐపు కొట్టు, కొంచెం ఫర్దర్గా ముందుకు వెళ్ళేటట్ల నన్ను ప్రోత్సాహం చేయి. గుంజు, లాగు, పట్టి లాగి లాగి లాగు లాగ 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 ఊరలిపోతా మావా, ఊరెళ్ళిపోతా మావా, ఎర్ర బస్సు ఎక్కి నేను ఊరెళ్ళిపోతా మావా. మిరియాల రామలేక వార్తలే నేను మీ ఒకేసి పోనాదే, నన్ను ఒకేసి పోనాదే, ఒట్టేసుకున్నాదే, నా సీత ఒట్టేసుకున్నాదే, చూడొద్దని మాటలాడొద్దని చెయ్యొద్దని సైక చెయ్యొద్దని ఆ పిల్ల నాతోని బిగ్ బాస్ లేకి నువ్వు పోతుంది. లాయిలో లల్లాయి లాయిలో బిగ్ బాస్ లల్లాయి బిగ్ బాస్. సో ఈ కంటెస్టెంట్ అయితే ఖచ్చితంగా వెళ్తుంది. ఆమె కోసం ఆరాటం పోరాటంతో ఆమెను చూడడానికి ఎన్నో వెయ్యి కండ్లు వెయిట్ చేస్తున్నాయి. ఆమె ఎవరో రివీల్ చేయాలంటే కొంచెం కామెంట్, మీ కామెంట్లే ఖచ్చితంగా రివీల్ చేస్తా. ఆమె ఎవరన్నది మీకు తెలియజేస్తా. అమ్మో మీకు తెలియజేయాలంటే మీరు చాలా బాధపడతారు. మీరు హర్ట్ అయితే నన్ను హర్ట్ చేసేస్తారు. నేను హర్ట్ కాకూడదు, మీరు హర్ట్ కాకూడదు. కాబట్టి ఖచ్చితంగా ఆ పర్సన్ ఎవరు అనేది చెప్తా. దానికంటే ముందు ఒక 5-6 పాటలు పాడతా. ఆ పాటల్లో ఒక పాట ఆ అమ్మాయి ఉంటుంది, గుర్తుపెట్టుకొని. సిటికేస్తే పోయేటి పానానికి ఇన్ని తిప్పలు పెడుతున్నా వెందే, నా గుండెల్లో దాగున్న ఈ గుండెకి ఇన్ని బాధలు పెడుతున్నా వెందే, బువ్వ తింటే పోతలేదే నీ మీదే పానమాయే, పిల్లనొకరు రేకబోయే. ఇంకోటి ఎర్ర ఎర్ర రుమలు గట్టి, ఎర్ర ఎర్ర రుమలు గట్టి వల్లవరే పోతున్నావే లల్లరే లారరా. ఈమె ఒకటి. ఇంకెవరు? బావలన్నా బావలు ఎండి గజా బావలు, బావలన్నా బావలు ఎండి గజా బావలు. ఇదా ఇంకొకటి. ఇంకా నేను చెప్పి కొన్ని పాటలు పాడినా అంటే మీకు అర్థమైపోతుంది. ఇంకా ఇంకొక పాట, ఓ is పాట, ఓ is పాట. మూడు. ఇది ఇంకా ఎన్ని పాటలు ఉన్నాయిరా? లాగ్ అయిపోతుందిరా పాటలు, ఇంకా పాటలు పాటలు.
కెమెరా తీస్తున్నడే, కెమెరా తీస్తున్నడే, సిట్టా పట్టా సినుకులో ఎడదిన్నవరో రాత్రి, ఎడదిన్నవరో రాత్రి, ఈ పాట. ఇంకోటి సుట్టు దిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ, ఈ పాట. రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాయ రాయ పిల్ల రంగుల రత్నం ఎక్కించి జాతరంతా చూపిత్తాం, రాను రాను పిలగో రంగుల రత్నం ఎక్కేసి నన్నాగం చెయ్యనీకా, అందుకే రాను రాను బొంబాయికి రాను, కాను నేనాగం గాను. ఇంకా ఇంకా ఫోక్ సాంగ్స్ ఏందిరా, ఎన్ని సాంగ్స్ ఉన్నాయి గుర్తుకొస్తలేవు. పెనిమిటి ఏదో పాట ఉంది కదా, పెనిమిటి అని, ఈ ఇల్లులో కూడా. ఇంకా ఎవరు ఫోక్ సాంగ్స్ వేరే గుర్తుకొస్తలేవు నాకు. ఎన్ని మాట్లాడదామన్నా ఫోక్ సాంగ్స్ గుర్తుకొస్తలేవు ఏందిరా. నువ్వురుకా నేనురుకా నీ వెనక నేనురుకా, నువ్వురుకా నేనురుకా నీ వెనక నేనురుకా, ఈ పాట కూడా రాసుకోండి పూసుకోండి. వీళ్ళు ఎవరో ఒక్కరు. ఉప్పు కప్పు రంబు ఒక పొలిక నుండి వీళ్ళుల్ల మాత్రం తప్పకుండా వస్తారు. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు పంపు. ఇంతే మమ్మ లాగ్ అవుతుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మళ్ళీ కొత్త కొత్త వీడియోస్తో కొత్త కొత్త మాటలతో మీ ముందుకు వచ్చేస్తున్నా. ఊకుంటా గీకుంటా అని నిన్న మొన్న మా వదిన వచ్చి తిట్టింది తిట్టింది, ఇటు ఊకుంటా బీకుంటా మాట్లాడుకుంటా ఆ ఛానల్ ఎవ్వరు చూడరు గీడరు అని మా వదిన తిట్టి తిట్టి పెట్టింది. కనీసం కొంచెం సపోర్ట్ చేయండి. నిజంగా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏంది నిజంగా నేను ఇంతసేపులు మాట్లాడి నిన్ను ఏవేవో చెప్పి ఏదో బిగ్ బాస్ గురించి ఆదిరెడ్డి అయితే లచ్చలు లచ్చలు వస్తాయి, ఏం చెప్తాడా మంచి, ఏమైనా బంగారం చెప్తాడా? మాటలే కదా. ఆయన లీక్ అయిపో, నేను కూడా అట్లాంటి లీక్లే చేస్తున్నా. అర్థమైందా? నన్ను అర్థం చేసుకోండి, మీరు నన్ను తప్పుగా అనుకోకండి. ఓకే, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. style mama ఛానల్ని కొత్త వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో. కింద హైప్ అని కామెంట్ దాంట్లో పోయి హైప్ అని 92 పాయింట్స్ అట్లా ఏమన్నా పాయింట్స్ ఉంటే ఆ పాయింట్స్ ఇస్తే మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది, నేను కూడా ముందుకు వెళ్ళిపోతాను. Thank you guys, bye bye, love you. Next వీడియోలో కలుసుకుందాం.